పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, ఎన్ఈపీ రెండు వేల ఇరవైని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయవద్దని, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థి మహాప్రదర్శన బోధన్ పట్టణంలో నిర్వహించడం జరిగింది. సందర్భంగా పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కర్క గణేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు అంజలి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఫీజు బకాయిల చెల్లింపులో కేసీఆర్ ప్రభుత్వం అవలంబించిన నిర్లక్ష్య పద్ధతులనే కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబించడం బాధాకరమన్నారు. వేల కోట్ల రూపాయల ఫీజులు బకాయిలతో ఇబ్బందులు పడుతున్న యాజమాన్యాలు విద్యార్థుల వద్ద ఫీజులు వసూలుకు పాల్పడుతున్నాయన్నారు. ఫీజులు కట్టలేని విద్యార్థులు సర్టిఫికెట్లు అందక పై చదువులకు దూరమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిణామాలు పేద మధ్యతరగతి విద్యార్థుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చూపిస్తున్న వివక్షతను తెలియజేస్తున్నాయని ఆరోపించారు. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మరోవైపు గురుకులాలు, కేజీబీవీలు సమస్యలకు నిలయంగా మారాయన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలు సౌకర్యాలు కల్పించకుండా ఫీజుల దోపిడీకి పాల్పడుతున్నాయన్నారు. ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలన్నారు. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించాలన్నారు. యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఫీజు బకాయిలను చెల్లించాలని, విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ వైఖరి ఇలాగే కొనసాగితే పీడీఎస్యూ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలను ఉధృతం చేస్తామన్నారు. ప్రభుత్వ విద్యా సంస్థల్లో పుస్తకాల పంపిణీ ఇంకా పూర్తి కాలేదని, అవైలబుల్ రెండు వందల కోట్ల ఫీజు బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. కేజీబీవీ విద్యార్థులకు వెంటనే పాఠ్య పుస్తకాలు అందించాలన్నారు. అన్ని గురుకులాలు, కేజీబీవీలకు సొంత భవనాలు, ప్రభుత్వ స్కూళ్లలో టాయిలెట్స్, స్వచ్ఛమైన త్రాగునీరు, మూత్రశాలలు, మరుగుదొడ్లు వంటి మౌలిక సౌకర్యాలు కల్పించాలన్నారు. ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల డిమాండ్లకు అనుగుణంగా సీట్లను పెంచాలన్నారు. సొంత భవనాలు నిర్మించాలన్నారు. విద్యార్థులకు ఫ్రీ బస్సు పాసులు ఇవ్వాలని, అన్ని గ్రామాల్లో బస్ సౌకర్యం కల్పించాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలన్నారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రాచకొండ విఘ్నేష్, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు గౌతమ్ కుమార్, ఏఐఎఫ్టీఎస్ జిల్లా కన్వీనర్ మోసిన్, ఏఐఎస్బి జిల్లా అధ్యక్షులు నాగరాజు, పీడీఎస్యు జిల్లా నాయకులు నజీర్, సందీప్, సృజన్, ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు దినేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు, పీడీఎస్యు జిల్లా నాయకులు సాయినాథ్, శ్రీకాంత్, ఏఐఎస్బి జిల్లా నాయకులు శంకర్, రాజన్న, నాగరాజు, విద్యార్థులు, విద్యార్థినీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్లకు పైన స్కాలర్షిప్స్, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదలయ్యాలని ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బోధన పట్టణంలో విద్యార్థి మహాప్రదర్శనను జరపడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల విద్యారంగం మొత్తం పూర్తి పూర్తిగా నిర్లక్ష్యం అయిపోయింది. మరి ఇప్పుడున్న మీ ప్రభుత్వం కూడా విద్యారంగాన్ని పూర్తిగా నాశ విధ్వంసం చేసే విధంగా చర్యలు దశగా మీరు వెళ్తూ ఉన్నారని మేము భావిస్తూ ఉన్నాము. వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఎంఈఓలు, DO పోస్టులను భర్తీ చేయాలని, లెక్చరర్ టీచర్ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా జూనియర్ కళాశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని, అదేవిధంగా విద్యార్థులకు ఫ్రీ బస్ పాస్లను ఇవ్వాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్, మెస్ బకాయిలను విడుదల చేయాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ గురుకులాలకు సంబంధించింది, ఎస్ఎంఎస్ హాస్టళ్లకు సంబంధించిన భవనాలను సొంత భవనాలను నిర్మించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాల్సిందిగా వామపక్ష విద్యార్థి సంఘాలకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని అమలు చేయొద్దని కూడా మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. అదే సందర్భంగా ఈ నెల ఇరవై మూడో తారీఖు నాడు బంద్ను కూడా విజయవంతం చేయాల్సిందిగా అన్ని వర్గాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్లకు పైన పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని ఈరోజు బోధన్ టౌన్లో అన్ని వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థి మహాప్రదర్శనను టౌన్లో నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము వెంటనే DO, MEO, teacher పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, అదేవిధంగా జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తామని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.